5 కోట్ల ఆస్తి 7 మందికి, 7 కుటుంబాలకి. అంతకంటే ఇంకేం సంతోషం కావాలంట? ఇటువంటి పనులు ఎప్పుడన్నా మేము జీవితంలో నేను లక్ష్మణ్ ఎవరైనా చేసుండారా ఈ జిల్లాలో అంటుండా? అక్కడ సర్వేపల్లిలో 6 ఎకరాల 20 సెంట్లు గిరిజనులది, 7 మంది గిరిజనులది, 35 లక్షల లెక్కన నీ పక్కనుండే రెడ్డి అమ్మేసేసాడు వాళ్ళ దగ్గర కాగితాలు తీసుకొని. ఎప్పుడన్నా చూసామా అంట? 35 లక్షలు ఒక్కొక్క కుటుంబానికి ఎకరా అయిపోయింది అది. ఈరోజు ఆ పాపాలు పండి అక్కడ పైన భగవంతుడు ఒకడు ఉన్నాడు పైన, ఆయన చూస్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని తప్పులు చేసిన వాళ్ళని క్షమించడు. అది ఈరోజు జరిగే పని. అంతకు మించి మనమేదో కక్ష సాధించడం కాదు అది. నువ్వు చేసిన పాపాలు అనుభవించకపోతే, ఒక్క మాట చెప్తాను, ఒక సచివాలయంలో ఒక ఉద్యోగస్తుడు, ఒక తాలూకా ఆఫీసులో ఉద్యోగస్తుడు, మీరు 10,000 రూపాయలు లంచం ఇచ్చి దానికన్నా ఫోన్ చేస్తే ఏమంటాం దాన్ని, ఏసీబీకి ఫోన్ చేస్తే వచ్చి అరెస్ట్ చేసి జైలుకి పంపించి ఉద్యోగం ఊడదీస్తారు 10,000కి. నువ్వు వందల కోట్ల రూపాయలు నువ్వు దోపిడీ చేస్తుంటే నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి తల్లుల్ని తండ్రుల్ని నోటికొచ్చినట్టు ఘోరంగా నీచంగా నీచంగా మాట్లాడుతుంటే దేవుడు క్షమిస్తాడా? ఎక్కడన్నా చూసామా? ఇవన్నీ జరిగాయి, అన్నీ మర్చిపోతాం మనం. జరగాల్సిన చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. పైన దేవుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు. ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, అక్కడ చట్టాలు ఉన్నాయి. వాటి పని చేసుకుంటూ పోతాయి. ఏ తప్పు జీవితంలో ఎన్నో పోరాటాలు చేశా నేను. జనార్దన్ రెడ్డి సీఎం ఉంటే వాకాడులో ఆయన ఇంటి ముందు ప్రొటెస్ట్ చేశా 91లో. చీఫ్ మినిస్టర్ ఉంటే ఒక చిన్న కేసు పెట్టలే. ఆనవాళ్ళు మేము దశాబ్దాలు పోరాడుకున్నాం, మా మీద ఒక్క కేసు పెట్టలే. రాజశేఖర రెడ్డి శాసనసభలో నిలదీసుకున్నాం, ఒక్క కేసు నా మీద పెట్టలే. నేను రైతులను తీసుకొని 2 బస్సులు వేసుకొని పోతే సాయంత్రానికి రేటు పెంచి ఇచ్చాడు రాజశేఖర రెడ్డి. ఎన్టీ రామారావు గారి దగ్గరికి బస్సులు వేసుకొని పోతే 24 అవర్స్లో ఆ రైతుల రేటు 22,200 ఎకరాలకి పెంచాడు. ఇవన్నీ మనం గెలిచిన ఓడినా జనం కోసం బతికాం. కానీ ఇదేం కర్మ ఇది? ఈ తోడేరు రెడ్డి గారి ఆలోచనలేంటి? నీ నోరేంటి? ఏ ఊరికి ఎవరికి తెలీదు. ఆయన కాంట్రాక్టర్లు బినామీలు పెట్టుకొని 5 వర్కుల కింద చేసి బిల్లు చేసేసాడు. నా నోటీస్కి వచ్చింది. నేను వచ్చా, నేను ఊర్లలోకి వచ్చా. వస్తే వాళ్ళకి ఆ ఊర్లో తెలీదు. ఆ కొమ్మలపూడి దగ్గర పోయినా ఈ ఒక కట్ట 16 లక్షలు పెట్టి రిపేర్ చేసినట్టు బిల్లు అయిపోయింది.
మీడియా వాళ్ళని తీసుకుపోయినా కట్ట మీద నిలబడ్డా, చూడవా ఎంత బాగా జరిగిందో అన్న. 2 ఏళ్ల కర్తం చెట్లు ఉన్నాయి వెనక. ఆ కట్ట బాగా చేసేసి 16 లక్షలు బిల్లు అయిపోయింది అప్పుడే 15 రోజుల క్రితం. ఆ పక్క నుండి పొట్టేళ్ళు కాలువ చూపించా, 30 లక్షలు, మొత్తం ఆకు గడ్డి చెట్లు పట్టిపోయినాయి. అది కూడా అయిపోయింది. ఆ ఊరు వాళ్ళకి తెలీదు. మీకు ఇక ఈ కట్ట చేసింది తెలుసా అంటే ఏం చేశారయ్యా, మా అన్ని దుర్మార్గాలు చేశారు. ఫైనల్గా ఏంటి, మరుపూర్లో ఒక 57 ఎకరాలే పాపం, ఎకరా 40 లక్షలే. ఒక పేదోళ్ళకి రాయించాడు, ఒక్కొక్కరికి 5 ఎకరాలు. ఎవరైనా రావులంక గౌడు కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు పేదోళ్ళు కదా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళే పాపం, అంతకుమించి డబ్బులు ఏం లేవు వాళ్ళ దగ్గర. కోట్ల రూపాయల ఆస్తులు, 57 ఎకరాలు రాసేసాడు. వాళ్ళ తమ్ముడు ఉన్నాడే, సారీ చూసుకుంటా మాట్లాడాను నేను. అక్కడ సూరాయపాలెంలో పెద్దరెడ్లకి పాపం 36 ఎకరాలే. ఆయన అల్లుడికి రామదాస్ కండ్రిలో మెయిన్ హైవేలో ఒక 57 ఎకరాలే. ఇంచుమించు 1,20,00,000 1,30,00,000 చేస్తుంది. 15 లక్షలు లెక్కన పేదోడు, ఎందుకంటే మంత్రి గారు అల్లుడు. మిడ్ నైట్ జీవోలు, రేపు ఉదయం ఎలక్షన్ కోడు, రేపటి నుంచి కోడ్ వస్తుంది. ఈరోజు రాత్రి జీవో, ఆ కంపెనీ దాకా అప్పుడు దాకా ఆయన అల్లుడికి సంబంధం లే. ఈరోజు జీవో వచ్చింది, రాత్రి అర్ధరాత్రి ఆయన అల్లుడు దాని కంపెనీకి CEO అయిపోయినాడు. ఎన్ని ఎన్ని ఘోరాలు ఇటువంటి. 4 ఎకరాలు 20 సెంట్లు వాళ్ళ అత్తగారి ఇంట్లో.
3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేశారు. సుదీర్ఘకాలంలో మంత్రి పదవి కూడా ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రి పదవి చేశాడు. ఈ జిల్లాలో చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో క్షుణ్ణంగా అర్థం చేసుకొని ప్రయత్నం చేసి సాధించే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఈనాడు మంత్రిగా లేకపోయినా, అంటే కొత్త వాళ్ళకు కొంత అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంలో ఇవ్వలేకపోవచ్చు. ఆయన అర్హత ఉంది, సమర్థత ఉంది, కానీ మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా ఒక సంవత్సరం అయింది. ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర మంత్రివర్గంలో ఉండే వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సోమిరెడ్డి గారు పోతే ఏదన్నా అభివృద్ధి కార్యక్రమంలో కావాలని నియోజకవర్గానికి అడిగినా కాదనే వాళ్ళు ఎవరు లేరు. అంత.